Hello friends, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ అండ్ హెల్దీ పొడిని షేర్ చేస్తున్నాను. ఇది చపాతీలో కానీ వేడి వేడి రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది కంప్లీట్ ప్రాసెస్ని వీడియోలో షేర్ చేశాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని వన్ కప్పు పల్లీలని వేపుకుంటున్నాను. ఈ పల్లీలు కాసేపు వేపుకున్న తర్వాత హాఫ్ కప్పు వాల్నట్స్ని నేను ఇక్కడ చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత బాదంని కూడా ఒక హాఫ్ కప్పు కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకొని మూడింటిని బాగా లోపలి వరకు వేగిపోయేలాగా వేపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేపుకోండి, అప్పుడే మనకి ఇవి బాగా వేగుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా వేగిన తర్వాత నేను ఇందులోకి మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని యూస్ చేస్తున్నాను. అవేంటంటే ఎండిన కరివేపాకు, తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చీలను తీసుకుంటున్నాను. మనం యాడ్ చేసుకున్న పల్లీలు, బాదం, వాల్నట్ బాగా వేగిన తర్వాతే వీటిని యాడ్ చేసుకోవాలండి. ముందుగానే యాడ్ చేసుకుంటే జీలకర్ర మాడిపోతుంది. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఈ విధంగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి వేసేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. ఈ పొడి చిన్నపిల్లలకైతే వేడి వేడి రైస్లోకి నెయ్యిని యాడ్ చేసి తినిపిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత మనకి కర్రీ ప్రిపేర్ చేసుకునే సమయం లేనప్పుడు ఈ పొడితో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. నేను చాలా కొద్దిగా ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టించుకున్న తర్వాత ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టించేసుకున్నాను. ఒకటికి రెండు సార్లు బాగా మెత్తగా మిక్సీ పట్టించేసుకోండి. ఎందుకంటే మనం యాడ్ చేసిన బాదం, వాల్నట్, పల్లీలు ఆయిల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఎంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకుంటే అంత ఆయిలీగా ఉంటుందండి ఈ పొడి. ఇది బ్యాచిలర్స్కి కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలన్నా ఇన్స్టెంట్గా రైస్లోకి యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.